S B N channel తెలుగుకి స్వాగతం. ఘనంగా బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు. శాతవాహన యూనివర్సిటీలో బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు బీఆర్ఎస్వి శాతవాహన యూనివర్సిటీ ఇన్ఛార్జ్ చుక్కా శ్రీనివాస్ ఆధ్వర్యంలో భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు యూత్ ఐకాన్ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా కరీంనగర్లోని శాతవాహన యూనివర్సిటీలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో తెలంగాణకి కాబోయే ముఖ్యమంత్రి అని కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి శ్రీకారం చుట్టారు. దేశంలో ఏఐటి మినిస్టర్ కూడా తీసుకురాలేని ప్రాజెక్టులు కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి తీసుకువచ్చారు. IT minister అంటే ప్రపంచమంతా కేవలం కేటీఆర్ గారు మంత్రిగా ఉన్న తెలంగాణ రాష్ట్రం వైపే చూసేవారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి ఎస్ఆర్ఆర్ కళాశాల అధ్యక్షుడు మామిడిపల్లి సాయి కుమార్, బీఆర్ఎస్వి శాతవాహన యూనివర్సిటీ నాయకులు మర్రి గంగా కళ్యాణ్, వినోద్ కృష్ణ, మొగిలియప్ప, తరుణ్, సురేందర్, శంకర్, అన్వేష్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Long live, long live, long live, long live.
K T R long live.